ycp mlc duvvada srinivas పై పోలీసులకు ఫిర్యాదు చేశారు janasena నేతలు. గత నెలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై duvvada srinivas అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కాకినాడ జిల్లా సర్పవరం పోలీసులకు janasena ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. నెలకు పవన్ కళ్యాణ్ యాభై కోట్లు సంపాదిస్తున్నారంటూ దువ్వాడ చేసిన కామెంట్స్ అభ్యంతరకరంగా ఉన్నాయన్నారు.
తారీఖున శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాసరావు అనే ఎమ్మెల్సీ అసెంబ్లీ ఎదురుగుండా కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగింది. ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఎమ్మెల్సీ అనే వ్యక్తి మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి కాదు నీది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి యాభై కోట్లు నెలకిస్తే అన్న మాటను ఇమీడియట్ గా వెనక్కి తీసుకోకపోతే అది వెంటనే నిరూపించు. ఆయన యాభై కోట్లు తీసుకోవాల్సిన పరిస్థితి నీకు లేదు. ఆయనకి ఒక నెలకు సినిమా తీస్తే వంద కోట్లు, పదిహేను వందల కోట్లు వస్తుంది ఆయనకి సంవత్సరానికి. తొమ్మిది నెలల్లో ఏం చేశారో మేము నిరూపిస్తాం. మీరు ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారో రండి ప్రజలకు ఎదురు.
duvvada srinivas అన్న వ్యక్తి దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే ఈ రాష్ట్రం గతంలో ఏం చేసిందో, గత వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. మా నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారిని మరి అవాకులు చవాకులు పేలటం ఎంతవరకు సబబు అని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. నెలకి యాభై కోట్లు తీసుకుని దుష్ట రాజకీయం చేయట్లేదు. ఎందుకంటే మా మా నాయకుడు ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం ప్రజలు బాగుండాలని టీడీపీతో పొత్తు కలుపుకుని, బీజేపీతో పొత్తు కలుపుకుని రాష్ట్ర ప్రజలు బాగుండాలని ముందంజలో ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన లక్ష్యంతో ముందుకు దూసుకుపోతున్న నిస్వార్థ ప్రజానాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్.